పార్లమెంట్ ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయినాం, అసలు కారణాలేంది, ఓట్లు ఎక్కడ తక్కువ వచ్చినాయి, గెలుద్దామనుకున్న మనం ఎందుకు ఓడిపోవాల్సి వచ్చిందన్న దానిపై పోస్టుమార్టం చేయాల్సిన నేతలు అక్కడికొచ్చే విషయాన్ని పక్కన పెట్టి అక్కరకు రాని విషయాన్ని ముందట పెట్టుకున్నారు. ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకోవడమే తక్కువ. ఇక సోషల్ మీడియా వేదికగా కాంగ్రెస్, టీఆర్ఎస్ పార్టీలకు పోలైన ఓట్ల గురించి చర్చించారు. ఇక ముందుగా సోషల్ వార్కు బీఆర్ఎస్ నేతలు దిగడంతో మేమేం తక్కువ కాదని కాంగ్రెస్ నేతలు సైతం సోషల్ వార్కు దిగిండ్రు. అందుకు అనుగుణంగా నేతల ఫోటోలతో పోస్టులను తయారు చేసి నియోజకవర్గంలోని వాట్సాప్ గ్రూపులో సెండ్ చేసుకుంటారు. ఇక దీంతో నియోజకవర్గంలో నిన్నటి సంధి సోషల్ వార్ నడుస్తుంది. ఇక ప్రణవ్ స్వగ్రామమైన సింగపూర్లో బీజేపీకి ఎందుకు ఎక్కువ ఓట్లు వచ్చినాయని, కాంగ్రెస్ ఇన్ఛార్జ్ పరువు పోయిందని, ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్వగ్రామం వీణవంకలో మిగతా పార్టీల కంటే ఎక్కువ ఓట్లు పోలైనాయని పోస్టులు చేయంగా, ఇక కాంగ్రెస్ శ్రేణులు ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఫోటోతో కూడిన మ్యాటర్తో మరో పోస్టును సోషల్ మీడియాలో వదిలిండ్రు. ఇక ఆ పోస్టుల్లో ఎమ్మెల్యే ఎన్నికల కంటే ఈసారి ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటింగ్ శాతం పడిపోయిందని, మాజీ సీఎం కేసీఆర్, కేటీఆర్ వచ్చినా ఓట్లు ఎక్కువ పడలేదని, చివరకు మద్యం డబ్బులు వంచినా గెలవలేకపోయిందని పోస్ట్ చేసిరు. ఇక దీంతో ఇరు పార్టీల నేతలు పోస్టుల నియోజకవర్గంలో చక్కర్లు కొడుతూ సామాన్య జనం చర్చించుకునే లెక్క చేసింది. ఇక ఎన్నికలు అయిపోయినాయి, గ్రామాల్లో అభివృద్ధి గురించి చర్చించుకోవాల్సింది పోయి ఈ అనవసరపు రచ్చ నేతలకి ఎందుకని గెలిచిన సంబరాల్లో బీజేపీ ఉంటే ఓడిపోయి వీళ్ళెందుకు అంగీలు చింపుకొని పరువు తీసుకుంటున్న లీడర్లు చర్చించుకుంటారు. ఈ సోషల్ వార్ ఇంతటితో ఆగుతుందా, లేక చిలికి చిలికి గాలివానే నియోజకవర్గంలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుకునే స్థాయికి పరిస్థితులు దాపరించినాయి? ఇదండి నియోజకవర్గంలో ఇద్దరు నేతల మధ్య సోషల్ వార్.
సర్పంచ్ అంటుంది. నీ మండలంలో ఇంత తక్కువ ఎందుకు ఓట్లు వచ్చినాయి? పెద్ద గ్రామమైనటువంటి మామిడాలపల్లిలో కూడా వేణువంక కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చింది. మీ గుట్టు రట్టయింది. మీరు ఈ నియోజకవర్గ ప్రజలకు మీరు చేసింది ఏం లేదు, కేవలం బ్లాక్ మెయిల్ ద్వారానే, ఎమోషనల్ బ్లాక్ మెయిల్ ద్వారా గెలిచారని చెప్పి ప్రజలు అర్థం చేసుకున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రచారం తప్ప జమ్మికుంటలో మా క్యాండిడేట్ వచ్చిన రోజు, మా ఎంపీ అభ్యర్థి గారు వచ్చిన రోజు మండలాలలో కార్నర్ మీటింగ్స్ తప్ప మేము ఓటుకు నోటు ఇవ్వటమో, ఓటర్లను ప్రశంస చేసుకోవటం కోసమో, లేకపోతే ఇంకో రకంగానో రాముడి పేరు చెప్పో ఏదో ఈ ఓట్లు 50,000 ఓట్లు మేము సాధించింది కాదు. కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ నెరవేర్చినటువంటి పథకాలు ముఖ్యమంత్రి గారు చెప్పిన తేదీలో నెరవేరుస్తారని పబ్లిక్ దగ్గర పోయినా, ప్రజల దగ్గర పోయినా, ఓటర్ల దగ్గరికి పోయినా విషయాల్ని చెప్పినాం, ఇవి సాధించాం.